అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడులో ఎంతమందికి శుభం జరిగిందో నాకు తెలియదు. మనం అందరికీ శుభం కలగాలని ఆకాంక్షిస్తున్నాం, అందుకే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ దేశంలో అత్యధికులకు మాత్రం మనం ఆశించిన శుభం కలగలేదు రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగులోనైనా శుభం కలగాలని మనందరం బలంగా కోరుకుంటున్నాం. కులం, మతం, ప్రాంత భేదాలు లేనటువంటిది ఈ శుభాకాంక్షల పర్వం. లింగభేదాన్ని కూడా పాటించం. కులం, మతం, ప్రాంతం, లింగభేదం అన్నీ పక్కన పెట్టి అందరూ సుఖంగా ఉండాలని, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం మనం. నూతన సంవత్సరం సందర్భంగా చెప్పుకునే శుభాకాంక్షల ప్రత్యేకత అది. మరి శుభం జరిగిందా? రెండు వేల ఇరవై మూడులో అత్యధికులకు శుభం ఎందుకు జరగలేదు? ఇది మనం పరిశీలించాలి. ధరలు పెరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఆశ్చర్యకరం. ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు నుంచి కొన్ని ధరలు తగ్గుతూ ఉంటాయి. ఎన్నికలు అయిపోగానే మొదలై మళ్ళీ నాలుగున్నరేండ్లు పెరుగుతూనే ఉంటాయి. అంటే ఓట్ల కోసం తగ్గింపులు తప్ప నిత్య జీవితంలో జనం జేబులకు చిల్లులు పడటం మాత్రం పెరుగుతూనే ఉన్నది. ఈ ధరల పెరుగుదల పర్వం రెండు వేల ఇరవై మూడులో పరాకాష్ఠకు చేరింది. అక్కడ ఆగలేదు. నిరుద్యోగ సమస్యకు పరిష్కారం దొరకలేదు. దొరకకపోగా కొత్త మలుపులు తిరిగింది. చివరకు రక్షణ రంగంలో కూడా కాంట్రాక్టీకరణ అమల్లోకి రావడంతో యువత తిరగబడింది. పదమూడు రాష్ట్రాల్లో రైళ్లు ఆగిపోయినాయి. అదొక పెద్ద సమస్యగా తయారైంది. అంతేకాదు, ఒకేసారి మూడు రైళ్లు ఢీకొన్నాయి. అత్యంత భయానకమైనటువంటి ఘటన బీభత్సం సృష్టించింది. చరిత్రలో ఎప్పుడూ లేదు. మూడు వందల మందికి గాయాలైనాయనే తప్ప ఎంతమంది చనిపోయారో ఇప్పటికీ అధికారయుతంగా ప్రభుత్వం ప్రకటించలేదు. రైల్వేల నిర్వహణ తీరు ఆందోళనకరంగా ఉన్నది. మరోవైపు రాష్ట్రంలో అత్యధికంగా ఖర్చు చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ కుంగింది. నిండా నీళ్లు లేకపోవడంతో బతికిపోయినాం. లేకపోతే ఏం జరిగి ఉండేదో అనూహ్యం. మణిపూర్లో ఆదివాసీల మీద భయానకమైనటువంటి దాడులు సాగుతూనే ఉన్నాయి. గత మే మూడవ తేదీన ప్రారంభమై ఈ రోజుకీ కొనసాగుతూనే ఉన్నాయి.
ఆదివాసీలకు రక్షణ లేదు. మహిళల మీద అనాగరిక లైంగిక దాడులు కొనసాగుతున్నాయి. పట్టపగలు నడిబజారులో వివస్త్రలను చేసి సామూహిక లైంగిక దాడి చేయటం అనేది భారతదేశ చరిత్రలో ఇంతవరకు మనం వినలేదు. అయినా కేంద్ర రాష్ట్ర పాలకులు నోరు విప్పరు. ఒక భయానకరమైన పరిస్థితి, ఒక భీభత్సం, ఒక రాష్ట్రం రాష్ట్రమే తగలబడుతున్నటువంటి పరిస్థితి, మహిళా రెజ్లర్లకు కూడా భద్రత లేని పరిస్థితి, అధికార పార్టీ ఎంపీ నుంచే ఆ ప్రమాదం. ఇది కూడా అందరినీ ఆందోళనకు గురి చేస్తున్నది. చివరకు పార్లమెంటుకు భద్రత లేదు. అధికార పార్టీ ఎంపీ సహాయంతో దుండగులు లోపలికి ప్రవేశించి పొగబాంబు దాడులు చేయగలిగారు. ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి. పార్లమెంటుకే భద్రత లేని పరిస్థితి. ఒక రాష్ట్రం మొత్తం తగలబడిపోతూ ఉండటం, మహిళలకు ఆదివాసీలకు రక్షణ లేని పరిస్థితి రావటం దేశ చరిత్రలో కనీ విని ఎరుగనటువంటి దుర్ఘటనలివి. దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపివేసింది అదానీ కుంభకోణం. ఇన్ని జరుగుతున్నా దేశ పాలకులు నోరు విప్పలేదు, కనీసం స్పందించలేదు. రామాలయం పేరుతో బిజీ బిజీగా కాలం గడుపుతున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనైనా దేశంలో అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనం కోరుకుంటున్నాం. అందరికీ శుభమే కలగాలని మనసా వాచా కర్మణ ఆకాంక్షిస్తున్నాం. మరి మనం కోరుకున్నంత మాత్రాన్నే శుభం జరుగుతుందా? మనం జనమంతా ప్రేక్షకులమైతే అది సినిమా వరకు నడుస్తుంది. సినిమా చూసి ఆనందిస్తాం, లేదా బాధాకరమైన ఘటనలు చూసి కాసేపు చింతిస్తాం. కానీ అందులో నటనకు, చిత్రీకరణకు, కథాకథనానికి ప్రాధాన్యతనిస్తాం. కానీ ఇది మనది నిత్య జీవితం. మనం ప్రేక్షకులం కాదు, కాకూడదు. సినిమాలో మనం ప్రేక్షకులం కావచ్చు, కానీ నిత్య జీవితంలో ప్రజలు ప్రేక్షక పాత్ర వహించటం పాలకులకు సువర్ణావకాశం అవుతుంది. దేశాన్ని కొల్లగొట్టేటువంటి వాళ్ళకి ఇది ఒక సువర్ణావకాశం అవుతుంది. అందుకని ప్రజలు ఎప్పుడూ ప్రేక్షక పాత్ర వహించకూడదు. ప్రజలు నిలదీయాలి.
ప్రజలు శుభం కోసం కదలాలి, శుభం కృషితో సాధించుకోవాలి. శుభం దానంతటది కదలదు. మనం ప్రేక్షక పాత్ర వహిస్తే శుభం జరగదు. మనం కదిలితేనే శుభం సాధించుకోగలుగుతాం. కేవలం ఆకాంక్షలతో శుభం రాదనేది మనకిప్పుడు అనేకసార్లు అనుభవం అయింది. ప్రతి ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకుంటాం. ప్రతి తెలుగు సంవత్సరాది సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకుంటాం. ప్రతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకుంటాం. మనం ఎప్పుడూ శుభం కలగాలనే ఆకాంక్షిస్తూ ఉంటాం. కానీ రెండు వేల ఇరవై మూడు మనకు మన కళ్ళ ముందు కనబడుతోంది. శుభం సాధించలేకపోయినాం, అత్యధికులకు శుభం సాధించలేకపోయినాం. కాబట్టి శుభం దానంతట అది రాదు అని మనకు పదే పదే రుజువు అవుతున్నది. అందుకే ప్రజలు ప్రేక్షక పాత్ర కాదు, ప్రజలు కదలాలి, మంచి కోసం కదలాలి. గత సంవత్సరం శుభాకాంక్షలు చెప్పుకునేటప్పుడు ఒక కవి మాటలు మనం గుర్తు చేసుకున్నాం. కవులంతా కౌలుకు పోతే సాహిత్యం సాగిలబడదా అనుకున్నాం. మేధావులు మేతకు పోతే ప్రజలంతా భజనకు పోరా అనుకున్నాం. త్యాగులంతా భోగులైతే నాగులే త్యాగులంతా భోగులైతే నాగులే అధినేతలు కారా అని చెప్పేసి అనుకున్నాం. గత సంవత్సరం ప్రారంభంలో ఒక కవి రాసినటువంటి గొప్ప మాటలివి. ఇప్పుడు మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో మనకు అత్యధికులకు శుభం జరగనటువంటి నేపథ్యంలో ప్రజలందరూ ప్రేక్షక పాత్ర వహించకుండా కదలాల్సినటువంటి సమయం ఇది అని మనం అనుకున్నప్పుడు ఈ ప్రజలను కదిలించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? కవులు కదలాలి, మేధావులు కదలాలి. ఇప్పుడు కదులుతున్నది సరిపోదని తేలిపోయింది. నాగులే అధినాయకులయ్యారు. దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడులో మనం అనుభవించినటువంటి బాధలన్నీ. అందుకని నాగులు అధినాయకులైనంత కాలం దేశానికి భవిష్యత్తు ఉండదు. చాలా ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తును మనం చూడాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు త్యాగులు కావాలి, మేధావులు కావాలి, కవులు కావాలి, కదిలించే కవిత్వం కావాలి, కదిలించే రచనలు కావాలి, కదిలించే మేధస్సు కావాలి, త్యాగాలు కావాలి, త్యాగాలకు సిద్ధమైనటువంటి నాయకులు కావాలి, కార్యకర్తలు కావాలి, త్యాగాలకు సిద్ధమైనటువంటి యువత కావాలి. మరొకసారి గుర్తు చేసుకోవాలి దేశ స్వాతంత్ర్యోద్యమాన్ని. త్యాగధనుల కృషితోనే కదా ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది.
ఆ త్యాగధనుల జీవితాలను స్మరించుకొని నూతన తరాలు త్యాగాలకు సిద్ధపడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రెండు వేల ఇరవై నాలుగులో అందరికీ శుభం కలిగే విధంగా సమిష్టిగా అందరం కదులుదాం, కలిసి కృషి చేద్దాం.